జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడుతో ముఖాముఖిని ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
షాహీన్, విజయవాడ నగరంలో క్రమేణా వరద అనేది తగ్గుముఖం పడుతూ వస్తుంది. ఏదైతే గత 18 గంటల్లో కనుక చూస్తే కనుక ప్రకాశం బ్యారేజీకి దాదాపు 2.5 లక్షల వరద క్యూసెక్ల వరద తగ్గిందనే చెప్పాలి. ఏదైతే నిన్న దాదాపు 11.43 లక్షల క్యూసెక్ల వరద ఉందో అది క్రమేణా తగ్గుతూ ఇప్పుడు 9 లక్షల దిగువకే వరద అనేది ప్రవహిస్తూ ఉంది. మనతో మరిన్ని వివరాలు వెల్లడించేందుకు మంత్రి రామానాయుడు ఉన్నారు. ఉదయం నుంచి ఇక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు ఏదైతే దీనికి సంబంధించే టెలికాన్ఫరెన్స్ ద్వారా కానీ అలాగే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కానీ అటు మంత్రులతో అధికారులతో నిరంతర సమీక్ష అనేది కొనసాగిస్తున్నారు. అది కూడా కొద్దిసేపటి క్రితమే పూర్తయింది. సీఎం సైతం మరి కాసేపట్లోనే క్షేత్రస్థాయి పర్యటనకు వెళ్లేందుకు కూడా సిద్ధమవుతున్నారు. ప్రస్తుతం మనతో మంత్రి రామానాయుడు ఉన్నారు. ఆయన మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, టెలికాన్ఫరెన్స్ ద్వారా ఉదయం సీఎం గారు ఎలాంటి స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు, దానికి తగ్గట్టుగా ఎట్లా సన్నద్ధం అవుతున్నారు?
ఏదైతే ఇప్పుడిప్పుడే కృష్ణానదికి సంబంధించినటువంటి వరద తగ్గుముఖం పడుతున్నటువంటి పరిస్థితుల్లో సహాయ కార్యక్రమాలు గత 2 రోజుల నుంచి కూడా కలెక్టరేట్లో ఉండి ముఖ్యమంత్రి గారు ఏదైతే సమీక్షిస్తూ ఉన్నారో ఆ సహాయ కార్యక్రమాన్ని మరింత ముమ్మరం చేస్తూ ఏదైతే మైక్రో లెవెల్లో ప్రతి ఇంటికి కూడా ఆ ఫుడ్ ప్యాకెట్స్ కానీ, వాటర్ ప్యాకెట్స్ కానీ, మిల్క్ ప్యాకెట్ కానీ, ఫ్రూట్స్ కూడా ఇతర రాష్ట్రాల నుంచి కూడా తెప్పించి ఏదైతే ఇస్తున్నామో ప్రతి ఇంటికి చేరాలి. ఏదైతే రోడ్స్ మీదే కొంతమందికి అందిన వాళ్ళకే అంది, కొంత ఏదైతే లోపల ఉన్నటువంటి వాళ్ళకి అందలేదనేటువంటి రిమార్క్ 1% కూడా రావడానికి లేదు. ఐవీఆర్ఎస్ ద్వారా కూడా ఎంతవరకు వాళ్ళకి సాయం అందుతుందో కూడా నేను ఎప్పటికప్పుడు ఐవీఆర్ఎస్ ద్వారా కూడా తెలుసుకుంటూ ఉన్నా. ఎక్కడైనా నాకు బిలో పర్సంటేజ్ అక్కడ డిస్సాటిస్ఫాక్షన్ కనిపిస్తే ఇది ఇమ్మీడియట్లీ అక్కడ ఉండేటువంటి రెస్పాన్సిబుల్ అధికారి ఎవరైతే ఉన్నారో, అక్కడ రెస్పాన్సిబుల్ ప్రజాప్రతినిధి ఎవరైతే ఉన్నారో వాళ్ళే బాధ్యులు అవుతారని చెప్పేసి చాలా క్లియర్గా ఈవేళ అందరికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. పర్టికులర్గా ఇప్పుడు వాటర్ తగ్గుముఖం పడుతుంది కాబట్టి శానిటేషన్ మీద కూడా దృష్టి పెట్టాలి. ఏదైతే మన విజయవాడ నుంచే కాకుండా పరిసర జిల్లాలు ఏదైతే ఇటువంటి ఫ్లడ్ ఎఫెక్ట్ లేనిటువంటి ప్రాంతాల నుంచి కూడా శానిటేషన్ సిబ్బందిని కూడా తీసుకు తెచ్చుకోండి. ఏదైతే రోడ్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వాటర్ పెట్టి బురద అంతా ఉంది కాబట్టి వాటిని అన్నింటినీ కూడా క్లీన్ చేయాలి. అదేవిధంగా బ్లీచింగు, లైము ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ అన్నీ కూడా అప్లై చేసుకోవాలి. అదేవిధంగా నిన్నటిదాకా పడవల్ని చాలా వరకు మనం ఉపయోగించుకున్నాం, కానీ ఇప్పుడు వాటర్ తగ్గడం వల్ల ఆ పడవలు నేల తగులుతుందని కొన్ని ప్లేసులకు ఆగుతుంది కాబట్టి ఇప్పుడు దానికి ఆల్టర్నేటివ్గా ట్రాక్టర్స్ని మీరు చేసుకుని ఆ ట్రాక్టర్స్ ద్వారా కూడా మన డిస్ట్రిబ్యూషన్ అనేది జరగాలి అని చెప్పి ఇట్లా అన్ని రకాలుగా కూడా అంటే ఈ యొక్క సహాయ సహకార కార్యక్రమాలన్నీ కూడా ప్రతి ఇంటికి అందాలి. ఈ శానిటేషన్ మీద వీటి మీద ఎక్కువ మనం ఇప్పుడు దృష్టి పెట్టాలి. ఈ జ్వరాలు కానీ వీటి కానీ పడకుండా సురక్షితమైనటువంటి త్రాగునీరు వచ్చేటువంటి ప్రయత్నాలు కూడా ముమ్మరం చేయాలనేటువంటిది ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు ఇప్పుడే మా అందరికి కూడా టెలికాన్ఫరెన్స్లో ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
సార్, అలాగే మీ శాఖకు సంబంధించిన చూస్తే కనుక ఏదైతే ప్రకాశం బ్యారేజీ దగ్గరికి క్రమేణా వరద అనేది తగ్గుతూ వస్తుంది. గత 18 గంటల్లో కూడా దాదాపు 2.5 లక్షల క్యూసెక్ల మేర కూడా వరద తగ్గింది. ఇది ఇంకా ఏ మేర తగ్గుతుందని అంచనా వేస్తున్నారు? ఎప్పటికీ సాధారణ స్థితి రావచ్చు అంటారు? అంటే ఇప్పుడు ఇంకా రెండో ప్రమాద హెచ్చరిక అనేది కొనసాగుతూ వస్తుంది. అది ఎప్పుడు ఎత్తివేసే అవకాశాలు అది కూడా ఉన్నాయి.
ఏదైతే మన ప్రకాశం బ్యారేజీకి సంబంధించి గత 20-30 సంవత్సరాలు కాదు, అసలు ఈ ప్రకాశం బ్యారేజీ చరిత్రలోనే ఇంత పెద్ద ఎత్తున 11,40,000 క్యూసెక్కుల నీరు అనేది the first time మనందరం కూడా చూడడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో మరి చంద్రబాబు నాయుడు గారు చాలా క్లోజ్ మానిటరింగ్ చేయడం ద్వారా విత్ ఇన్ డేస్లోనే ఇంత పెద్ద వరద, ఎందుకంటే జనరల్గా మనం ఏదైతే ఆల్మెట్టి, జూరాల, శ్రీశైలం, నాగార్జున సాగర్, పులిచింతల ఇవన్నీ కూడా మనం ఎస్టిమేట్ చేసుకుంటాం, ఎంత ఇన్ఫ్లో వస్తుంది, ఎంత అవుట్ఫ్లో వస్తుంది, దాన్ని బట్టి మనకి టైం ఉంటుంది కాబట్టి 24 అవర్స్ ముందే మనం ప్రికాషన్ తీసుకుంటాం. బట్ పులిచింతల నుంచి ప్రకాశం బ్యారేజీకి మధ్య ఉన్నటువంటి లోకల్ క్యాచ్మెంట్ ఏరియాలో దగ్గర దగ్గర ఒక 5-6 లక్షల క్యూసెక్కుల నీరు రావడం విత్ ఇన్ అవర్స్లో అనేది ఇది ఫస్ట్ టైం. అంచేత మనము పులిచింతల నుంచి ఎక్స్పెక్టేషన్ చేస్తాం, ఎందుకంటే మనమే అవుట్ఫ్లో ఇస్తాం కాబట్టి ఎంత అవుట్ఫ్లో వస్తున్నామో అది ప్రకాశం బ్యారేజీ దగ్గర రావడానికి ఒక 7 అవర్స్ 8 అవర్స్ పడుతుందని మనం ఎక్స్పెక్ట్ చేసుకుంటాం టైం. కానీ లోకల్ క్యాచ్మెంట్ నుంచి అంటే మన పులిచింతల నుంచి ఎంత వచ్చిందో దాన్ని మించి లోకల్ క్యాచ్మెంట్ నుంచి రావడంతో అంత పెద్ద ఎత్తున వరద వచ్చింది. అంటే నేను ఎందుకు చెప్తున్నాను, అంత పెద్ద విపత్తు విత్ ఇన్ అవర్స్లో వచ్చినప్పటికీ కూడా ఒక దక్షత, పరిపాలనా దక్షత ఉన్నటువంటి వ్యక్తి కలెక్టరేట్లోనే ఎప్పటికప్పుడు 24 అవర్స్ రివ్యూ చేయడం వల్ల మరి అటువంటి ప్రాణ నష్టాన్ని కూడా చాలా వరకు కూడా తగ్గించగలిగామనేది ఒకటి కలుగుతుంది. ఇప్పుడు ఏదైతే ఆ 11,40,000 క్యూసెక్కుల నీరు ఏదైతే నిన్నటి వరకు కూడా కృష్ణాను ఒడిసి పట్టిందో అది క్రమేపీ తగ్గుతూ ఇప్పుడు దగ్గర దగ్గర మరి 9 లక్షలకి తక్కువగానే ఈరోజు నమోదైనటువంటి పరిస్థితి అయితే ఈవేళ క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఇప్పుడు ప్రజెంట్ ఇందాక 11కి చూస్తే దగ్గర దగ్గర 11,64,000 నుంచి 11,40,000 నుంచి ఈరోజు చూస్తే మరి 8,40,000కి అంటే తగ్గినటువంటి పరిస్థితి ఉంది. నిన్నటికి ఈవేళకి కూడా దగ్గర దగ్గర ఒక 3 లక్షల క్యూసెక్కుల నీరు తగ్గి ఇందాక 11కి 8,40,000కి దగ్గర దగ్గరగా ఉన్నటువంటి పరిస్థితి. ఈ 8,40,000 నుంచి రేపటికి 6 లక్షల కంటే కూడా తగ్గేటువంటి పరిస్థితి ఉంది రేపు 4వ తేదీకి. అదేవిధంగా 5వ తేదీకి చూస్తే అరౌండ్ 4 లక్షల నుంచి 5 లక్షలకు మధ్యలో ఉండేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అంచేత ఈ రకంగా ఈ యొక్క కృష్ణమ్మ వరద తగ్గుముఖం పడుతూ ఉంది కాబట్టి 2-3 రోజుల్లోనే మళ్ళీ ప్రజలందరూ కూడా యథాస్థితికి చేరుకునేటువంటి పరిస్థితి ఉంది.
ఇప్పుడు అక్కడ ఉన్న బోట్లని ఎప్పుడు తొలగించే అవకాశం ఉంది? ఏదైతే ప్రకాశం బ్యారేజీకి అక్కడ గేట్ల దగ్గర అడ్డంగా ఉన్న బోట్లకి సంబంధించి
ప్రకాశం బ్యారేజీకి సంబంధించి 4 పడవలు మొన్న రాత్రి కొట్టుకుని వచ్చి ఆ గేట్లను తాకి ఒక పడవ క్రిందకి పోయిందని చెప్తూ ఉన్నారు. పైన ఇప్పుడు మనకి 2 పడవలు కనిపిస్తూ ఉన్నాయి. ఒక పడవ ఏమైనా గేట్ల కింద చిక్కుకుందా లేదా బయటికి పోయిందనేది ఈ ఫ్లడ్ వాటర్ తగ్గిన తర్వాత మనం కొంత ఐడెంటిఫై చేయగలుగుతాం. ఇప్పుడు ఎందుకంటే ఫ్లో చాలా ఎక్కువగా ఉంది. ఈ ఫ్లో టైంలో కూడా మళ్ళీ ఆ పడవల్ని తీయాలన్నప్పుడు గమ్ముని ఏదైనా అనుకోకుండా ఆ పడవ మళ్ళీ బ్యాక్కి వెళ్ళి గేట్ని కొడితే మనకి ఇబ్బంది. లక్కీగా ఏంటంటే మొన్న నైటు ఆ పడవలు వచ్చినప్పుడు ఆ గేట్ని కొట్టకుండా ఏదో కౌంటర్ వెయిట్ని కొట్టడం వల్ల కొంత సేఫ్. ఎందుకంటే కౌంటర్ వెయిట్ అనేది మనకి పైన ఉంటుంది కాబట్టి ఆ కౌంటర్ వెయిట్ని మనం రిమూవ్ చేసి మళ్ళీ కౌంటర్ వెయిట్ని ఇప్పుడు కన్నం నాయుడు గారిని మంచి ఎక్స్పర్ట్ గేట్స్ ఆయన కూడా ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం రాత్రి ఆయన రావడం జరిగింది, పరిశీలించడం జరిగింది, స్వయంగా పనులు పర్యవేక్షిస్తూ ఉన్నారు. అంచేత ఆ కౌంటర్ వెయిట్ని మనం తయారు చేసుకుంటాం, ఇబ్బంది లేదు. కానీ ఇప్పుడు మళ్ళీ ఈ ఫ్లో అంటే ఇప్పుడు దగ్గర దగ్గర ఇప్పుడే చెప్పాం 8,40,000 ఇప్పుడు ప్రజెంట్ ఇన్ఫ్లో ఉందని. రేపు ఇంకా దాన్ని తగ్గే అవకాశం ఉంది కాబట్టి రేపు ఎల్లుండిలో తగ్గిన తర్వాత ఆ 2 ఏజెన్సీలతో కూడా మాట్లాడడం జరిగింది. ఎవరు ముందుకు వస్తే వాళ్ళని ఆ ఫ్లో తగ్గాక పడవల్ని బయటికి తీస్తే అంటే గేట్స్కి సేఫ్గా ఉంటుంది. మన తీసే క్రమంలో ఏదైనా మళ్ళీ దాన్ని కనుక కడితే మళ్ళీ లేని ఇబ్బంది తెచ్చుకోకూడదనే ఉద్దేశంతో అంచేత ఆ కౌంటర్ వెయిట్ కూడా ఇప్పుడు ఇమ్మీడియట్లీ మనకేమీ అవసరం లేదు. ఎందుకంటే గేట్ దిగడానికి ఇబ్బంది ఏమీ లేదు. ఇప్పుడు ఆల్రెడీ గేట్ లేపు ఉంది, వాటర్ వెళ్తూ ఉంది. ఇప్పుడు రేపు ఏదైతే మనకు వచ్చేటువంటి అవుట్ఫ్లో ఆగిపోతే ఇన్ఫ్లోని కూడా ఆపాలనుకున్నప్పుడు, ఇన్ఫ్లో వస్తే అవుట్ఫ్లోని కూడా ఆపాలనుకున్నప్పుడు ఆటోమేటిక్గా గేట్స్ని క్లోజ్ చేసుకుంటాం. గేట్స్ క్లోజ్ చేసుకోవడానికి ఇప్పుడు కౌంటర్ వెయిట్తో మనకు ఇబ్బంది లేదు. అంచేత తొందరలోనే కౌంటర్ వెయిట్ని కూడా రిపేర్ చేసుకోవడం ద్వారా రేపు మళ్ళీ ఫ్లడ్ వచ్చినప్పుడు గేట్ని మళ్ళీ పైకి లేపాలంటే అవసరం కాబట్టి దాన్ని కూడా ఒక 3-4 డేస్లో ఈ రోజు నుంచి పనులు ప్రారంభిస్తారు. ఒక 3-4 డేస్లో కంప్లీట్ చేస్తామని కన్నం నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది.
ఇక్కడే ఒక అధ్యయనం కనుక మనం చూస్తే ప్రకాశం బ్యారేజీ గేట్లు కూడా దాదాపు 11,95,000 క్యూసెక్లు వస్తుందన్న అంచనాతో డిజైన్ చేసినాయి. కానీ నిన్న మనం దాదాపు ఆ రికార్డు దరిదాపుల దాకా వచ్చాము. మరి ఇంకా భవిష్యత్ అవసరాల దృష్ట్యా మరి డిజైనింగ్ అది ఏమన్నా మార్చి మరి కొత్త రేట్ల ఆర్థికంగా కూడా ఏమన్నా ప్రభుత్వం ఆలోచనలు చేస్తుందా ఏంటి?
అంటే జనరల్గా ఏదైనా ఒక ప్రాజెక్ట్ని కానీ ఒక బ్యారేజ్ని కానీ మన ఒక స్పిల్వేని కానీ మన నిర్మాణం చేయాలన్నప్పుడు 100 సంవత్సరాల నుంచి ఆ నది మీద వచ్చేటువంటి వాటర్ ఫ్లో ఎంత ఉందో క్యాలిక్యులేట్ చేసుకుంటారు యావరేజ్. దాంతోపాటు ఆ రివర్ మీద హైయెస్ట్ 100 ఇయర్స్లో ఎంత వచ్చిందో కూడా క్యాలిక్యులేట్ చేసుకుంటారు. దాన్ని బట్టి ఆ స్పిల్వే అనేది జనరల్గా డిజైన్ చేస్తూ ఉంటారు. ఇంత ఫ్లడ్ అనేది 100 ఇయర్స్లో మనం ఎప్పుడూ చూడలేదు. ఫస్ట్ టైము వచ్చినటువంటి పరిస్థితి. వాతావరణ నిపుణులు కూడా చెప్తూ ఉన్నారు, ఒక 2-3 మంత్స్లో కురిసేటువంటి వర్షం విత్ ఇన్ 1 డేలో కురవడం వల్ల ఇంత పెద్ద ఎత్తున. ఇప్పుడే నేను చెప్పాను, పైనుంచి ప్రాజెక్టుల నుంచి వచ్చేటువంటి వాటర్ మనం క్యాలిక్యులేటెడ్ ఒక 5 లక్షలు 6 లక్షలు ఏదైతే ప్రాజెక్టుల నుంచి మనకి వస్తూ ఉందో అది క్యాలిక్యులేట్ చేసుకున్నాం. కానీ లోకల్ క్యాచ్మెంట్లో ఎంత వాటర్ అయితే మనకి పులిచింతల నుంచి డిశ్చార్జ్ అయిందో అంత మించిన వాటర్ లోకల్ క్యాచ్మెంట్. అంటే ఇటువంటి పరిస్థితి ఏదేమైనా మీరు చెప్పినట్లుగా భవిష్యత్తులో మరి ఆ యొక్క 12 లక్షల క్యూసెక్కులు కనుక క్రాస్ అయి ఉంటే ఏదైతే ప్రకాశం బ్యారేజీకి కూడా కొంత నష్టం కలిగేటువంటిది ఒక క్వశ్చను. రెండవది ఏదైతే ఎగువ భాగాన ఈ కరకట్లు కూడా తెగిపోయేటువంటి పరిస్థితి కూడా ప్రమాదం ఉంటుంది. అంచేత భవిష్యత్తులో కూడా ఈ కరకట్టలు కూడా మరింత పటిష్టం చేసేటువంటి విధంగా ఆల్రెడీ లాస్ట్ టైం తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎగువనున్నటువంటి కరకట్టు ఏదైతే ఉందో ఆ కరకట్టుకి డబల్ లైన్ కూడా మనం ఏర్పాటు చేసి దానికి సంబంధించి టెండర్లు కూడా పిలిచి ఎర్త్ వర్క్ కూడా చేసాం. ఇప్పుడు మొన్న కూడా మేము నిద్రాహారాలు మాని కరగట్టుని మేము పనులు చేసాం, ఏది సీపేజ్ నరికట్టడానికి. నిజంగా తెలుగుదేశం ప్రభుత్వంలో మొదలెట్టినటువంటి ఆ కరకట్టు డబల్ లైన్ వర్క్లు కనుక పూర్తయి ఉంటే ఈవేళ కరకట్టు చాలా హ్యాపీగా చాలా సేఫ్టీగా ఉండేది. అంచేది ఇప్పుడు మళ్ళీ మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి అట్లా కరకట్టుని ప్రతిష్టం చేయడం, అదేవిధంగా ఏదైతే విజయవాడకు సంబంధించి ఏదైతే వాళ్ళు రిటర్నింగ్ వాల్ ఏదైతే ఉందో ఆ రోజు 2016లోనే చంద్రబాబు నాయుడు గారే ముందు చూపుగా ఆ వాల్ను కూడా మేమే ఆ రోజు టెండర్స్ పిలిచి వర్క్స్ చేసి 1-2 ప్యాకేజీని పూర్తి చేయడం జరిగింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని నిర్లక్ష్యం చేస్తే మా గద్దె రామ్మోహన్ రావు వీళ్ళందరూ కూడా ప్రజలతో పెద్ద ఎత్తున మీ అందరికీ తెలుసు ఆందోళన చేసి రోడ్డెక్కి పోరాడితే ఎలక్షన్ల ముందు ఆ మూడో ప్యాకేజ్ వీళ్ళు పూర్తి చేయడం జరిగింది. అంచేత మిగిలిన రిమైనింగ్ బ్యాలెన్స్ ఏదైతే వాల్ ఏదైతుందో అది కూడా మేము ఫ్యూచర్లో ప్లాన్ చేసుకుని ఇట్లా సిటీ వరకు వచ్చేటప్పటికి ఈ వాళ్ళు ఏదైతే ఉందో దాని కన్స్ట్రక్షను, అదేవిధంగా కరకట్టలను కూడా ఇట్లా డబుల్ లైన్ కానీ మరింత పటిష్టం చేసుకోవడం ద్వారా ప్రజల భద్రతకి ప్రయారిటీ ఇచ్చి మేము పనిచేస్తాం.
సార్, మీరు చెప్పినట్టు ఎగువ కరకట్టతో పాటు ఇప్పుడు ప్రస్తుతం దిగువ కరకట్టలు ఏదైతే ఇటు అవనిగడ్డ సైడ్ కానీ కృష్ణా జిల్లాలో, అటు ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఇటు రేపల్లె సైడ్ కానీ ఇటుకాడ కొంచెం ప్రజలు భయాందోళనలో ఉన్నారు. వస్తున్న ఫ్లోకి ఏమన్నా కరకట్టలకు గండిపడవచ్చు అనే ఒక అభద్రతా భావంలో కూడా ఉన్నారు. అక్కడ పటిష్టకు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఓకే, ఏదైతే ఈ యొక్క ప్రకాశం బ్యారేజీకి దిగువనున్నటువంటి లంక గ్రామాలు కానీ పల్లపు ప్రాంతాలు కానీ చాలా భయాందోళనతో నిన్నటి వరకు గడిపినటువంటి పరిస్థితి. ఎందుకంటే జనరల్గా మా గోదావరి అయితే ఎవ్రీ ఇయర్ ఫ్లడ్స్ వస్తూ ఉంటాయి. దగ్గర దగ్గర 20 లక్షల నుంచి 30 లక్షలు 35 లక్షల క్యూసెక్కుల వరద ప్రవాహాన్ని కూడా చూసిన వాళ్ళు మా గోదావరి ప్రజలు. అంచేత దానికి కొంత సన్నద్ధంగా ఉన్నాం. కానీ ఈ ప్రకాశం బ్యారేజ్కి దిగునున్నటువంటి కృష్ణా డెల్టాకు సంబంధించి గత 30-40 సంవత్సరాలు 20 సంవత్సరాల్లో ఇటువంటి ఫ్లడ్ని చూడలేదు కాబట్టి ఇంత పెద్ద ఫ్లడ్ని చూసేటప్పటికి కొంత వాళ్ళు ఆందోళన ఉన్నటువంటి వాస్తవం. ఈవేళ అదృష్టవశాత్తు ఫ్లడ్ తగ్గుముఖం పట్టడం ఇప్పుడే మా ప్రజాప్రతినిధులు, ఎందుకంటే మీరు చెప్పినట్టుగా అక్కడ రేపల్లి ఇప్పుడు మా మంత్రులు సత్యప్రసాద్ గారు కానీ గొట్టిపాటి గారు కానీ వాళ్ళందరూ కూడా రాత్రులు కూడా నిద్ర లేకుండా, తెలుగుదేశం ప్రభుత్వం గొప్పతనం అదే, మంత్రులు కానీ మీ అధికారులు కానీ ఇటువంటి విపత్తులు వచ్చినప్పుడు ఇళ్లల్లో పడుకోరు. ఏదైతే ఏటుగట్ల మీద ఎక్కడైతే ప్రమాదభరితంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో ప్రాణాలను సైతం పణంగా పెట్టి ప్రజల కోసం పనిచేస్తారు. ఆ రకంగా గత 2 రోజుల నుంచి కూడా మరి అటు లంక మండలం బుద్ధప్రసాద్ గారు లాంటి వ్యక్తులు కూడా బయటకు వచ్చి అంటే అట్లా ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఎక్కడికక్కడ సమన్వయం చేసుకుని ఏదైతే లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో కలెక్టర్స్ తోటి వాళ్ళతో సమన్వయం చేసుకుని వాళ్ళందరినీ కొద్దిగా ముందుగా తరలించడం కానీ వాళ్ళకి కావాల్సినటువంటి నీడ్స్ ఏవైతే ఉన్నాయో ముందుగానే ఏదైతే రేషన్ షాప్ ద్వారా రిజర్వ్ చేసుకుని వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయడం కానీ ఇట్లా చాలా వరకు జాగ్రత్తలు తీసుకున్నాం. భవిష్యత్తులో కూడా ఎక్కడైతే ఇప్పుడు ఎటుగట్టు వీక్గా ఉందో, ఎందుకంటే లాస్ట్ 5 ఇయర్స్లో ఎక్కడ కూడా ఒక్క రూపాయి పనిచేసినటువంటి పరిస్థితి లేదు. పర్టికులర్గా మా ఇరిగేషన్ వ్యవస్థ 100కి 100% నిర్వీర్యమైపోయి విధ్వంసమైనటువంటి పరిస్థితి. దీన్ని మళ్ళీ మేము కరెక్ట్ చేసుకుని ఎక్కడైతే బ్రీచెస్ ఇప్పుడు ఐడెంటిఫై చేశారు మా అధికారులందరూ కూడా, ఎక్కడెక్కడ బ్రీచెస్ వీక్గా ఉన్నాయి ఎక్కడెక్కడ అవన్నీ కూడా ఐడెంటిఫై చేసి మళ్ళీ ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి మళ్ళీ వాటిని అన్నింటినీ కూడా స్ట్రెంగ్తన్ చేసి భవిష్యత్తులో ఎటువంటి పరిస్థితి వచ్చినప్పుడు మరింత ప్రజలకి భద్రత ఇచ్చేటువంటి విధంగా కూడా పనిచేస్తాం.
సార్, ఇంకోటి ఈ బుడమేరకు సంబంధించి పూడిక పనులు ఏదైతే గండిపడిందో అది ఎంతవరకు వచ్చాయి, ఎప్పటిలోపు అది పూర్తయ్యే అవకాశం ఉంది?
ఏదైతే బుడమేరు నుంచే పెద్ద ఎత్తున, ఎందుకంటే విజయవాడ కృష్ణా పొంగి ఎంత నష్టం చేసిందో అదేవిధంగా బుడమేరు కూడా పొంగి ఎక్కువ నష్టం జరిగింది. నిన్న కూడా జగన్మోహన్ రెడ్డి నిన్న ఏదైతే సింగ్నగర్ ఇవన్నీ కూడా వరద ప్రభావిత ప్రాంతాలు నిన్న పర్యటించాడు. నిజంగా నిన్న ఆయన పర్యటించినటువంటి వరద నీరు ఏదైతే ఉందో ఆ వరద నీరు రావడానికి కారకుడు ఆ పాపం ఎవరిదంటే జగన్మోహన్ రెడ్డిదే. ఎందుకంటే నేను ఇదేదో పొలిటికల్ లైన్లో నేను చెప్పట్లేదు, చాలా క్లియర్గా ఓపెన్గా చూశాను నేను. ఏదైతే బుడమేరుకు సంబంధించి మరి గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు 2018లోనే ఏదైతే మనం పోలవరం రైట్ మెయిన్ కెనాల్ ఏదైతే ఉందో ఆ నీరు బుడమేరు ద్వారా కృష్ణానదికి తీసుకొచ్చేటువంటి విధంగా ఆ బుడమేరుకు సంబంధించి 7,000 క్యూసెక్కులు నీరు వెళ్ళేటువంటి కెపాసిటీ ఉంటే దాన్ని భవిష్యత్తులో బుడమేరు వచ్చినటువంటి వరదని దృష్టిలో పెట్టుకుని పోలవరం నుంచి వచ్చే నీటిని దృష్టిలో పెట్టుకుని 35,000 క్యూసెక్కుల నీరుకి ప్రవహించేటువంటి విధంగా బుడమేరుని ఎక్స్టెండ్ చేసి లైనింగ్ తోటి సహా ఆ రోజు మేము 2018లో టెండర్స్ పిలవడం జరిగింది. 3 ఏజెన్సీలు టెండర్లో పాల్గొని వర్క్ ఆర్డర్లు కూడా చేయడం జరిగింది. ఆ 2019 వరకు కూడా 80% పనులు బుడమేరులో జరిగాయి. నేను ఎందుకు విపులంగా చెప్తున్నానంటే ఈవేళ బుడమేరు గురించి కానీ బుడమేరు వరద గురించి కానీ జగన్మోహన్ రెడ్డి మాట్లాడడానికి అర్హత లేదు. ఎందుకంటే 2019 అదే 2019 వరకు కూడా 80% మేము పనులు చేసాం. తర్వాత ఏదో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ బ్యాలెన్స్ పనులు చేయకపోవడం వల్ల, అంటే ఎక్కడైతే ఆ బుడమేరుకి సంబంధించి ఆ ఎక్స్టెన్షన్ కానీ ఏదైతే ఆ లైనింగ్ పనులు చేయకపోవడంతో 35,000 క్యూసెక్కులు ప్రవహించేటువంటి బుడమేరు కేవలం 15,000 క్యూసెక్కులకు మాత్రమే పరిమితం అయిపోయింది. ఆ రోజు ఏదైతే ఫ్లడ్ టైంలో దగ్గర దగ్గర రఫ్గా 30 నుంచి 32,000 క్యూసెక్కుల నీరు వచ్చిందని చెప్తూ ఉన్నారు. అంచేత 5 సంవత్సరాల్లో అర్ధ రూపాయి పని చేయలేదు, ఒక అరబత్త సిమెంట్ పెట్టలేదు, మరి ఒక తట్ట మట్టి పని చేయనిటువంటి స్థితిలోనే 5 సంవత్సరాల నిమ్మక నీరెత్తి ఏదైతే బుడమేరును వదిలేయడంతో ఆ కెపాసిటీని మించి ఆ రోజు వరద నీరు రావడంతో 3 చోట్ల మరి బుడమేరుకి బ్రీచెస్ పడి దాని ద్వారా నిన్న ఏదైతే సిటీలోకి నీరు రావడం జరిగింది. ఇది ఖచ్చితంగా అది జగన్మోహన్ రెడ్డి పాపం. అందుకే ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం ఆ బుడమేరుకి ఏదైతే 3 చోట్ల బ్రీచెస్ పడ్డాయో అక్కడికి వెళ్ళడానికి కూడా రహదారి లేదు. ఎందుకంటే ఆ మాదిరిగా గట్లన్నీ కూడా కొట్టేసినటువంటి పరిస్థితి, దానికి వెళ్ళేటువంటి బ్రిడ్జ్ ఏదైతే ఉందో దాని అప్రోచ్లు కూడా కొట్టుకుపోయాయి. అటువంటి స్థితిలో మొన్న రాత్రులంతా కూడా లైటింగ్స్ పెట్టుకుని జనరేటర్ పెట్టుకుని ఆ బ్రిడ్జెస్కి అప్రోచ్లు ఏర్పాటు చేసుకున్నాం. తర్వాత నిన్న రోడ్డు కూడా మళ్ళీ ఆ బ్రిడ్జెస్ దగ్గరికి వెళ్ళడానికి రోడ్డు కూడా నిన్నంతా కూడా 40-50 లారీలు పెట్టి 4-5 జేసీబీలు 200లు పెట్టి రోడ్డు కూడా ఫామ్ చేసాం. రాత్రి 12:30కి ఆ బ్రిడ్జ్ దగ్గరికి చేరుకోగలిగిన వెహికల్స్. రాత్రి 12:30 నుంచి డ్రమ్ చేస్తున్నాం. కానీ వెళ్ళేటువంటి మార్గం అంతా కూడా వర్షం వల్ల ఎక్కడెక్కడ లారీలు దిగిపోతూ ఉండడం, మళ్ళీ వాటిని లాక్కోవడం కొద్దిగా శ్రమ అవుతుంది. ఎంత శ్రమ కోర్చైనా సరే మరి 3 బ్రీచెస్ ఉన్నాయి. అందులో మాకు తెలుసుండి ఈ ఫస్ట్ బ్రీచ్ అనేది ఏదైనా రేపటికల్లా ఒక బ్రీచ్ని మేము కంప్లీట్ చేయగలుగుతాం అనుకుంటున్నాం. ఇంచేత ఈ లోపల ఇంకా రోడ్ని ఇంకా డబుల్ స్ట్రెంగ్థనింగ్ చేసుకుని ఏదైనా ఒక 3-4 డేస్లో అయినా సరే మేము ప్లాన్ చేసి ఆ బ్రీచెస్ని మనం క్లియర్ చేయాలని. ఎందుకంటే రేపు మళ్ళీ ఏదైనా లోకల్ క్యాచ్మెంట్లో మళ్ళీ ఏదైనా వర్షం పెరిగి మళ్ళీ వస్తే అది మళ్ళీ టౌన్లోకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. రెండు, రేపు మళ్ళీ పట్టిసీమ నుంచి కూడా నీరు మనం మళ్ళీ కృష్ణాకు విడుదల చేయాలన్నా కూడా గట్టు పటిష్టత అవసరం కాబట్టి దానికి మేము ప్రణాళిక చేసుకుంటూ ఉన్నాం. మేము ఈ గట్టుగా దానికి ఆపోజిట్ ఉన్నటువంటి బండ కూడా అది కూడా 4-5 చోట్ల బ్రిడ్జెస్ పడ్డాయి. అంటే జగన్మోహన్ గారి ఎఫెక్ట్ అంటే ఏదైతే వెలగలేరు దగ్గర నుంచి కృష్ణానది వరకు ఏదైతే ఈ 11 కిలోమీటర్లో ఇటు సిటీకి వచ్చేటువంటి 3 బ్రిడ్జెస్ కాకుండా దానికి ఆపోజిట్ కూడా 3-4 చోట్ల గండ్లు కూడా పడేటువంటి పరిస్థితి. ఇప్పుడు ట్రాక్టర్ల మీద ఇప్పుడు నేను కూడా అధికారులకు చెప్పడం జరిగింది. ఇప్పుడు ట్రాక్టర్ల మీద వెళ్ళి ఆ గండ్ల దగ్గర కూడా అంటే ఇంకా అక్కడికి చేరుకోవడానికి కూడా మార్గం పెద్దగా లేదు. అంచేత ఏదైనా ట్రాక్టర్ పురమాయించుకుని ఆ గండ్ల దగ్గరికి అవి కూడా వెళ్ళి పరిశీలించి టోటల్గా మొత్తం ఎంత శాతం, ఎందుకంటే మనం ఐడెంటిఫై చేసింది 3 బ్రిడ్జెస్, అవి కూడా బ్రీచెస్ పడ్డాయి. దాన్ని రూట్ ఎట్లా పెట్టుకోవాలి, దాన్ని ఎట్లా డంప్ చేయాలి అక్కడ సరుకు. దాన్ని ఈ ఏజెన్సీ ఇక్కడ పనిచేస్తున్నారు కాబట్టి ఇదే ఏజెన్సీ మళ్ళీ అక్కడ పనిచేయాలంటే టైం డిలే అవుతుంది కాబట్టి వాటికి మళ్ళీ సెపరేట్గా మనం మళ్ళీ ఏమన్నా ఏజెన్సీకి ఫిక్స్ చేసి వర్క్ చేయాలి. ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకుని సాధ్యమైనంత వరకు ఒక 3-4 రోజుల్లో అయినా సరే ఎంత కష్టమైనా సరే బ్రీచెస్ని క్లోజ్ చేయాలని. ఎందుకంటే గతంలో అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోతే ఈ రోజు కూడా వీళ్ళు దానికి సంగతి 4 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చూడాల. ఊర్లు ఊర్లు తుడుచు పెట్టినా సరే కనీసం అడుగు పెట్టలేదు అన్నమయ్య ప్రాజెక్టు దగ్గరికి. 36 మంది చనిపోయినా సరే కనీసం జగన్మోహన్ రెడ్డి పలకరించలేదు. కానీ తన పాపంతో బుడమేరుని నిర్లక్ష్యం చేసి నిన్న తన తెచ్చినటువంటి వరద నీటిలో మాత్రం నిన్న రాజకీయం చేయడానికి వచ్చినటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. సేవకుడు ఎవరు అనేది ఈవేళ గుర్తిస్తూ ఉన్నారు. అంచేత చంద్రబాబు నాయుడు గారు, ఎందుకంటే మేము కూడా మీ ద్వారా కూడా ప్రజలు చెప్తూ ఉన్నాం, చాలా ఫేక్ న్యూసెస్, ఫేక్ ప్రచారాలు ఎవరు నమ్మవద్దు. చంద్రబాబు నాయుడు గారు మీకు అండగా ఉన్నాడు. అంచేత ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి 2-3 రోజులనే పరిస్థితులన్నీ కూడా చక్కబడతాయని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను.
సార్, ఫైనల్గా సింగనగర్ ప్రాంతంలో ఉన్న నీటిని ఎటువైపు డైవర్ట్ చేస్తున్నారో, ఆ నీటిని ఎటు ఎత్తిపోసడానికి దాని ప్రణాళిక ఎలా ఉంది?
ఏదైతే ఆల్రెడీ సింగనగర్కి సంబంధించి మొన్నటికి నిన్నటికి ఒక అడుగున్నర 2 అడుగులు వాటర్ తగ్గింది. ఈరోజు కూడా ఒక అడుగు అడుగున్నర వాటర్ కూడా తగ్గినటువంటి పరిస్థితి. దానికి కూడా మేము కూడా చాలా ప్రికాషన్స్ ఇమ్మీడియట్లీ తీసుకుని, అంటే ఏదైతే బుడమేరు నుంచి 3 బ్రీచెస్ పడి దగ్గర దగ్గర 20-30 వేలు 15,000 క్యూసెక్కుల నీరు ఏదైతే మనకి సింగనగర్ వైపు ఏదైతే వచ్చిందో దాన్ని మళ్ళీ బయటికి పంపడానికి ఏదైతే యూటీ వెలికిపాడు దగ్గర ఏదైతే ఎనికేపాడు యూటీ ఏదైతే ఉందో అది కూడా కెపాసిటీ 4500 కెపాసిటీ ఉంటే అక్కడ కూడా మళ్ళీ ఏదైనా చిన్న చిన్న అడ్డంకులు ఉంటాయి. అవన్నీ కూడా మేము స్వయంగా నేను కూడా ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఏలూరు కెనాల్ ఉంటే ఆ ఏలూరు కెనాల్కి దీనికి కూడా లిఫ్ట్ చేసి అటు కొల్లేరుకి స్పీడప్ చేసేటువంటి విధంగా పనిచేయడం జరిగింది. దానివల్లే చాలా వరకు కూడా ఏదైతే అంటే ఇటువైపు ఏదైతే ఫ్లడ్ వచ్చిందో అదే వాటర్ని మళ్ళీ ఆ ఎనికేపాడు యూటీ ద్వారా ఏలూరు కెనాలు అదేవిధంగా అటు మనం కొల్లేరు వైపుకు తరలించడం ద్వారా వాటర్ తగ్గింది. అంచేత ఈరోజు రేపటికల్లా చాలా వరకు తగ్గుతుంది. ఇంకేదైనా పల్లపు ప్రదేశాల్లో అంటే ఇంక దానికి వెళ్ళేటువంటి రూటు ఏమి ఉండకపోతే కనుక దాన్ని ఏదైతే ఈ కార్పొరేషన్ అధికారులతో మాట్లాడి అవసరమైతే మోటార్స్ పెట్టి దాన్ని మోటార్స్ ద్వారా కూడా ఎక్కడ వార్డుల్లో కానీ ఏదైనా వీధుల్లో కానీ నీళ్లు నిలబడిపోతే మోటార్స్ కూడా పెట్టి దాన్ని కూడా లిఫ్ట్ చేస్తాం.
Thank you sir. ఇది వరద నిర్వహణకు సంబంధించి సంబంధిత శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు స్పందన. కెమెరా పర్సన్ శేషుబాబుతో VSN Krishna, ETV news, Amaravati. Over to studio.